అండి, ఎంతో టేస్టీగా ఉండే ముద్దపప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముద్దపప్పుకు కాంబినేషన్గా ఆవకాయ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, స్వర్గం కనిపిస్తుంది అసలు. దీన్ని ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దామండి. ఫస్ట్ ఒక కుక్కర్లో ఒక కప్పు కందిపప్పును వేసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వాష్ చేసుకున్న వాటిలోకి మనము ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పుల వాటర్ వేసుకొని కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం ఆయిల్ వేసి మనకి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి బాగా రాముకొని అందులోకి మనము బాగా పోపు పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ముద్దపప్పు అనేది రెడీ అయిపోతుందండి. పోపు పెట్టుకునే విధానంలోనే ఉంటుందండి. మనము ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి పోపు పెట్టుకుంటే ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే చాలా టేస్టీ ముద్దపప్పు అనేది రెడీ అండి. మీరు కూడా ట్రై చేసేయండి.